కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం పాశవిక దాడులకు నిరసనగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర పిలుపులో భాగంగా శుక్రవారం గోదావరిఖని లేబర్ కోర్టు వద్ద పైలాన్ చౌరస్తాలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఐ కృష్ణలు మాట్లాడుతూ పంజాబ్ హర్యానా సరిహద్దులోని కోనారి వద్ద కనీస మద్దతు ధర, ఇతర రైతు డిమాండ్ల అమలుపై శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్న రైతులపై రబ్బరు బుల్లెట్ కాల్పులు జరపడాన్ని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం పాశవికంగా జరిపిన పోలీసు కాల్పుల్లో 23 ఏళ్ల శుభకరణ్ సింగ్ అనే యువ రైతు మరణించడం జరిగిందన్నారు. ఈ మోడీ పాశవిక దాడిలో దాదాపు 160 మంది దాకా రైతులకు గాయాలు అయ్యాయని నిరసన చేస్తున్న యువతలు రైతుల్ని దేశ శత్రువులుగా మోదీ ప్రభుత్వం పరిగణిస్తుందని ఆరోపించారు. కాల్పులకు ఆదేశించిన పోలీసు ఉన్నతాధికారిని వెంటనే అరెస్టు చేయాలని, అమరవీరుడు శుభకరణ్ సింగ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
దేశంలో రైతాంగ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈరోజు రైతులు ఈరోజు మద్దతు ధర కావాలని చెప్పి, రైతాంగానికి గిట్టుబాటు ధర కావాలని చెప్పి పంజాబ్ హర్యానాకు సంబంధించినటువంటి రైతులు ఢిల్లీ నడి రోడ్డు ఢిల్లీ నడి సెంటర్లో ధర్నాలు చేసేటువంటి కార్యక్రమం చేపట్టారు. నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ రైతాంగం పైన అనేక రకాల దాడులు చేస్తూ ఒక యువ రైతు శుభాకర్ సింగ్ అనేటువంటి యువ రైతును ఈరోజు పోలీసుల చేత కాల్చించబడ్డాడు నరేంద్ర మోడీ. కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు రైతాంగ ఉద్యమాలు దేశంలో బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి రైతాంగ పోరాటాలు అణచడాన్ని ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ రైతులు చేసినటువంటి ఆందోళనను గుర్తించి వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయమైనటువంటి మద్దతు ధరను వెంటనే చేపట్టాలని చెప్పి, ఆ మద్దతు ధర విషయంలో ఈరోజు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని బిల్లు రూపంగా తీసుకొచ్చి రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఈ Naresh, A Venkanna, B Ashok, Chilaka Shankar, M Durgaiah, NC Babu, K Dharmender, Rajesham, Narsaiah తదితరులు పాల్గొన్నారు.